హలో ఆల్ ఐ వాంట్ యు బి ఎంకరేజ్ నోయింగ్ దాట్ గాడ్స్ లవ్ ఈస్ అన్ చేంజింగ్ జరిమాయా థర్టీ వన్ వర్స్ త్రీ సేస్ ఐ హెవ్ లవ్డ్ యూ విత్ అన్ ఎవర్ లాస్టింగ్ లవ్ దేర్స్ ఐ హ్యావ్ కంటిన్యూడ్ మై ఫెయిత్ఫుల్నెస్ విత్ యూ ఇది గ్రంధము గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము దేవుడు అంటున్నాడు నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను కనుకనే నీ ఎడల ఎడ తెగక నేను కృప చూపుతున్నాను అలి హిస్ లవ్ డస్ నాట్ చేంజ్ విత్ యూర్ మూడ్ ఆర్ మిస్టేక్స్ దేవుడు నిన్ను నిత్య ప్రేమతో ప్రేమిస్తున్నాడు నీ తప్పులు నీ పరిస్థితులు ఆయన ప్రేమని మార్చలేవు రెస్ట్ ఇన్ గాడ్స్ అన్షేకబుల్ లవ్ నథింగ్ కెన్ సపరేట్ యూ ఫ్రమ్ ఇట్ దేవుడు ఈ పట్ల ప్రేమని ఎప్పటికీ మార్చుకోలేడని నమ్మి విశ్రాంతి పొందు హరిలోయ